హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Lakshmi Patas vlogs. ఈరోజు ఈ వ్లాగ్లో నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు పిల్లలు ఎలా చూసుకున్నాను, వాళ్ళ కోసం హెల్తీ food ఎలా ప్రిపేర్ చేసుకున్నాను అనేది ఈ వ్లాగ్లో చూస్తారండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తారు. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేస్తారు అని ఆశిస్తున్నాను. ఇప్పుడైతే నేను పిల్లల కోసము క్యారెట్ తురుముతున్నానండి. ఇది ఎందుకు అంటే నార్మల్గా క్యారెట్ ఇస్తే అస్సలు తినట్లేదు. మా చిన్నోడైతే కొంచెము ఆకలేసినప్పుడు అన్నం అయితే తినడు, కానీ ఇలా క్యారెట్ కానీ ఫ్రూట్స్ కానీ స్నాక్స్ కానీ ఇస్తే తింటాడు బాగానే. రైస్ అయితే అస్సలు తినడు, కర్రీసు రైసును. మా సోహిత్ ఏమో ఇలా క్యారెట్ కానీ ఫ్రూట్స్ కానీ ఇస్తే అస్సలు తినడు, స్నాక్స్ రైసు కర్రీస్ ఇవే తింటాడు. సో అవి ఉండాలి ఇవి ఉండాలి పిల్లలకి. కాబట్టి నేను ఏం చేస్తున్నానంటే మార్నింగ్ టిఫిన్ చేసేటప్పుడు ఇలా మినపప్పు మనము ఇడ్లీకి కానీ దోశకి కానీ పిండి తయారు చేసుకున్న తర్వాత ఈ క్యారెట్ ఉంటుంది కదా, దీన్ని బాగా తురుముకొని ఈ ఇడ్లీ పిండిలో కలిపేస్తున్నాను అనమాట. సో అప్పుడు ఇడ్లీ తింటారు, ఒక రెండు మూడు తింటారనమాట. సోహిత్ అయితే ఒక మూడు ఇడ్లీ వరకు తింటాడు, మా చిన్నోడైతే ఒకటి రెండు తింటాడనమాట. సో నార్మల్గా క్యారెట్ ఇస్తే తినట్లేదు కాబట్టి ఇలా ఇడ్లీ పిండిలో కలిపేసి ఇస్తే వాళ్ళు క్యారెట్ తింటారు, అలాగే ఇడ్లీ కూడా హెల్త్కి మంచిది కాబట్టి సో రెండు కవర్ అవుతాయని చెప్పి ఇలా చేస్తున్నాను. ఒకరోజు ఇలా వేస్తాను, ఇంకొక రోజేమో క్యారెట్ని మిక్సీ పట్టేస్తే మనకి జ్యూస్ వస్తుంది కదా, ఆ జ్యూస్ ఇందులో కలుపుకున్నట్లయితే మనకి ఆరెంజ్ కలర్లో ఇడ్లీ కానీ దోశ కానీ వేసుకుంటే ఆరెంజ్ కలర్లో వస్తుంది. సో అలా పెడితే వాళ్ళు కొంచెం ఇంట్రెస్ట్గా తింటారు. ఇంకొక రోజు బీట్రూట్ని జ్యూస్ చేసి అది ఇందులో కలిపితే బీట్రూట్ కలర్లో ఇడ్లీ కానీ దోశ కానీ వస్తుంది కదా. సో అలా వాళ్ళకి ఇంట్రెస్ట్ కలిగేలాగా వేస్తున్నాను అనమాట రోజుకొకలాగా. సో ఇలా అయితే వాళ్ళు ఆ ఇంట్రెస్ట్తో కొంచెం ఒకటి రెండు ఎక్కువగానే తింటున్నారు. ఈరోజు అయితే క్యారెట్ తురుము వేసి ఇడ్లీ పెడుతున్నాను. సో ఇలా టిఫిన్ అయితే ఈరోజు కంప్లీట్ అవుతుంది. అలాగే దీనిలోకి పల్లీల చట్నీ చేస్తున్నానండి. దీంతోపాటు వేపిన శనగపప్పు కూడా చాలా ఎక్కువగా ఉంది, అదేమో తొందరగా పురుగు పట్టేస్తుంది కదా, సో అందుకోసం అది కూడా వాడేయాలని చెప్పి పల్లీలు కొంచెము ఆ వేపిన శనగపప్పు కొంచెము వేపుకొని ఇప్పుడైతే చట్నీ చేస్తున్నాను. మా పిల్లలైతే ఇంకా లేవలేదు. ఒక సైడ్ ఏమో ఇడ్లీ పెట్టేశాను, ఇంకొక సైడు చట్నీ చేసేస్తున్నాను. ముందు టిఫిన్ ప్రిపేర్ చేసేసి ఆ తర్వాత లంచ్కి ప్రిపేర్ చేద్దాము. ఎందుకంటే నేను కర్రీ కలిపేసి రైస్లో పెడతానన్నమాట లంచ్ బాక్సు. సో చప్పగా అయిపోతుంది, అలాగే ఒక్కొక్కసారి పాడవుతుంది కూడా రైసు. కానీ అవి ఏమీ చూడకుండా వాళ్ళకి తినిపిస్తారు కదా, అందుకోసమని లేట్గా లంచ్ చేస్తాను. ముందైతే టిఫిన్ ప్రిపేర్ చేసేస్తాను అనమాట. ఇప్పుడైతే ఇడ్లీ ఉడికిపోయింది. దీన్ని తీసేసి వేడివేడిగా ఉండగానే మా హస్బెండ్కి అయితే ఇచ్చేస్తాను, ఆయన తినేస్తారు. ఆల్రెడీ రెడీ అయిపోయాడు అనమాట తను ఆఫీస్కి. టైం అయితే ఎయిట్ అయింది. ఇప్పుడైతే చట్నీ కూడా అయిపోయింది. ఇప్పుడు ఇలా ఈ నాలుగు ఇడ్లీ తీసుకెళ్ళి మా హస్బెండ్కి ఇచ్చేస్తాను, ఆయన అయితే తింటున్నారు. సోహిత్ అయితే ఇప్పుడే లేచాడు. దేవంశ్ అయితే లేచి నా మిషన్ని రిపేర్ చేస్తున్నాడు అనమాట. ఏం చేయాలో తెలియక ఆ మిషన్ని రిపేర్ చేస్తున్నానమ్మా, నీకు నువ్వు బట్టలు కుట్టట్లేదు కదా, పాడైంది కదా అలా అని చెప్పి మిషన్ని రిపేర్ చేస్తున్నాడు. ఈలోగా నేనైతే మజ్జిగ కలిపేసి మా హస్బెండ్కి కొంచెం ఇచ్చేసాను. ఇంకా పిల్లలకైతే ఇప్పుడు బ్రష్ చేపించేసాను. బ్రష్ చేపించిన తర్వాత మా తమ్ముడు ఏదో టెంపుల్కి వెళ్ళాడంట, అక్కడ నుంచి రెండు లడ్డూలు అయితే తీసుకొచ్చాడు. మా దేవన్స్కి స్వీట్స్ అంటే చాలా ఇష్టము. సో వాడికైతే కొంచెం తినిపించేసి నేను ఫ్లోర్ మొత్తము నీట్గా క్లీన్ చేసేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడే బ్రష్ చేశారు కదా. సోహిత్కి కొంచెం మజ్జిగ కూడా ఇచ్చాను. మజ్జిగొద్దు, నేను టిఫిన్ చేసి మజ్జిగ తాగుతాను అంటే సరే అలా అని చెప్పి ఫ్లోర్ క్లీన్ చేసి వీళ్ళిద్దరికి టిఫిన్ అయితే పెట్టేశాను. ఫస్ట్ నేను ఎప్పుడు రెడీ చేసిన తర్వాత టిఫిన్ పెడతాను అనమాట. అలా అయితే తినట్లేదు వీళ్ళు. సో ఇప్పుడు టిఫిన్ పెట్టేసిన తర్వాత రెడీ చేద్దాం అలా అని చెప్పి పెట్టాను. సోహిత్ అయితే కొంచెం పర్లేదు, ఒకటి రెండు ముద్దలు అయినా తింటాడు వాడు. దేవన్ష్ అయితే అస్సలు తినడనమాట, చాలా ఇబ్బంది పెడతాడు. సో ఇంకా వాడికి కూడా తినిపించి గిన్నెలుంటే క్లీన్ చేసేసి ఇద్దరికి స్నానం అయితే చేపించేశాను. ఇదిగోండి వీడియో తీస్తున్నాను అంటే మాత్రం బుద్ధిగా నుంచుంటారు. వాళ్ళనైతే ఇప్పుడు స్కూల్కి పంపించేశాను రెడీ చేసి. ఇంకా నిన్న వాష్ చేసి ఆరబెట్టిన బట్టలు ఉన్నాయి, ఇవన్నీ తీసి ఇప్పుడైతే మడత పెట్టి కబోర్డ్స్లో సర్దుకోవాలి. వీటితో పాటు నేనైతే ఇంట్లో ఉన్న దుప్పట్లు, బెడ్షీట్స్, అలాగే మ్యాట్లు ఇవన్నీ ఉతికేసాను అనమాట. డోర్ కర్టన్స్ ఇంకా అన్నీ ఉతికేసాను. ఉతికేసి ఇవన్నీ చూసుకొని నేను వీడియో ఎడిటింగ్ చేసుకొని అది అప్లోడ్ చేసి ఇంకా అంతా అయ్యేసరికి ఈవినింగ్ త్రీ అయిపోయింది. వెళ్ళి పిల్లలు అయితే తీసుకొచ్చేసాను స్కూల్ నుంచి. ఇంకా అదేమీ వీడియో అయితే తీయలేదు. ఇప్పుడు పిల్లలు తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకి స్నానం చేపించి స్నాక్స్ పెట్టి ఆ తర్వాత మీకు నచ్చింది చేసుకోండి అని చెప్పాను అనమాట. అంటే చదువుకుంటారో ఆడుకుంటారో మీ ఇష్టం అంటే కొద్దిసేపు ఆడుకొని డ్రాయింగ్ అయితే వేస్తున్నారు. ఆ తర్వాత అయితే నేను ఇంకా నైట్ కర్రీ కోసమని ఆనియన్స్ కట్ చేస్తున్నాను. ఈ ఆనియన్స్ కట్ చేసేటప్పుడు నాకు అయితే చాలా కళ్ళు మండుతాయన్నమాట. ఎవరికైనా అంతే కదా, ఇవి వాటర్లో పెట్టి మనం కట్ చేసినా సరే కళ్ళు మండుతున్నాయి అని చెప్పి నేనైతే కట్ చేసే ముందు ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టాను. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక అరగంట ఉంచి ఆ తర్వాత తీసి కట్ చేస్తున్నాను అనమాట.
ఇది నేను ఎక్కడో ఇన్స్టాగ్రామ్ రీల్లోనో యూట్యూబ్లోనో చూసాను అనమాట. ఇలా చేస్తే మనకి కళ్ళు మండవు, ఒక అంటే ఆనియన్స్ అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు, కట్ చేసే ముందు ఒక అరగంట కానీ పావు గంట కానీ ఫ్రిడ్జ్లో ఉంచి ఆ తర్వాత మనం కట్ చేసుకుంటే అస్సలు కళ్ళు మండవు అని చెప్పి. సో నేను కూడా ట్రై చేశాను. ఎందుకంటే ప్రతిరోజు మా హస్బెండ్ని కట్ చేయమని అడుగుతాను అనమాట మార్నింగ్ టైము. తనేమో విసుక్కుంటూ కట్ చేస్తాడు, అన్ని పనులు చేస్తావు కానీ ఆనియన్స్ ఒకటి నాతో కట్ చేయించుకుంటావు అని. అందుకోసమని ఇలా ట్రై చేశాను. నిజంగా అస్సలు కళ్ళు మండలేదండి. ఆ ఆనియన్స్కి కూలింగ్ ఉన్నంత వరకు అయితే అస్సలు కళ్ళు మండలేదు. తర్వాత నార్మల్గా ఫ్రిడ్జ్లో పెట్టిన ఆనియన్ ఒక్కటి తెచ్చి కట్ చేశాను చూడండి, ఎంత దారుణంగా కళ్ళు మండిపోతున్నాయో. నేను అస్సలు కట్ చేయలేను ఆనియన్స్. నార్మల్గా అందరికీ కళ్ళు మండుతాయి, కానీ నాకైతే ఇంకా హెడేక్ కూడా వచ్చేస్తుంది అనమాట ఆ కళ్ళు మంటతో పాటు. సో మీకు చూపించడం కోసమని ఫ్రిడ్జ్లో పెట్టిన ఆనియన్ కూడా ఒకటి కట్ చేశాను అనమాట. ఈ టిప్ అయితే చాలా బాగుంది, ట్రై చేయండి. నెక్స్ట్ మా హస్బెండ్ ఇంటి దగ్గర నుంచి బత్తాకాయలు తెచ్చాడనమాట. ఇవైతే మా దేవాన్ష్కి ఇష్టం కదా ఫ్రూట్స్ అంటే, సో వాడికి వలిచి ఇస్తున్నాను. వాడే తినేస్తున్నాడు, మాకు ఎవ్వరికి ఇవ్వలేదు. ఇవి చాలా తియ్యగా ఉన్నాయి, మా అమ్మ పంపించిందనమాట ఇంటి దగ్గర నుంచి. వాడికైతే వలిచి ఇచ్చేసాను. మూడు కాయలు తిన్నాడు ఒకేసారి. తర్వాత ఇంకా నేను రైస్ కడిగి పెట్టేస్తున్నాను నైట్ డిన్నర్ కోసమని. టైం అయితే ఇప్పుడు ఫైవ్ థర్టీ అయిపోయింది. పిల్లలకు హోంవర్క్స్ చేపిస్తూ మధ్య మధ్యలో నేను ఇవి పనులు చేసుకుంటున్నాను అనమాట. దేవాన్ష్ అయితే మళ్ళీ ఇప్పుడు జీడిపప్పు తింటున్నాడు, ఒక రెండు మూడు ముందు నేస్తే అవి తింటున్నాడు. ఇదిగోండి సోహిత్ అయితే హోంవర్క్స్ చేస్తున్నాడు. ఇదిగోండి ఇలాంటివే తింటాడు, ఇంకా రైసు కర్రీసు ఇవి ఏమీ తిండు. అయితే ఫ్రూట్సు లేదంటే ఇలా స్నాక్సు లేదా డ్రై ఫ్రూట్స్ అయినా అందులో ఈ జీడిపప్పు ఒక్కటే తింటాడు, ఇంకేమీ తిండు. సో ఎంత బక్కగా ఉన్నాడు చూడండి. అందరూ ఏంటి ఈ పిల్లోడు ఎలా అయిపోతున్నాడు అని అడుగుతున్నారు, టీచర్స్ కానీ లేదంటే ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ. సో హోంవర్క్స్ చేపిస్తూనే మిషన్లో బట్టలు అయితే వేస్తాను. ఇదిగోండి ఇన్ని ఉన్నాయి, ఇవన్నీ ఆరబెట్టాలి. ఈరోజు వీళ్ళ లంచ్ బాక్స్ క్లీన్ చేయడం కొంచెం లేట్ అయింది, నేను మర్చిపోయాను. నార్మల్గా అయితే స్కూల్ నుంచి తీసుకొచ్చిన వెంటనే ఫస్ట్ లంచ్ బాక్స్ క్లీన్ చేసేస్తాను, ఎందుకంటే వాళ్ళు లంచ్ ఎప్పుడో మధ్యాహ్నం తినేసి అలా క్లోజ్ చేసి వదిలేస్తారు కదా, మళ్ళీ రేపు అందులోనే మనం పెట్టాలి కాబట్టి తెచ్చిన వెంటనే క్లీన్ చేసేసుకుంటే మంచిది. సో ఈరోజు అయితే కొంచెం మర్చిపోయి టైము సిక్స్ అయ్యేంత వరకు అలా వదిలేసాను. ఇప్పుడైతే క్లీన్ చేస్తాను వెంటనే. తర్వాత మా సోహిత్కి హోంవర్క్స్ అయిపోయిన తర్వాత మా దేవాన్ష్కి అయితే రాయిపిస్తున్నాను. ఎంత క్యూట్గా రాస్తున్నాడో చూడండి. అసలు పెన్సిల్ పట్టుకోవడం కూడా వచ్చేది కాదు మొన్నటి వరకు. ఇప్పుడైతే హోంవర్క్స్ అయితే చేపిస్తున్నాడు. ఒకవేళ వాడికి రాయడం రాకపోతే నాన్ని రాయించమని అడుగుతున్నాడు అనమాట.
సో ఇంకా వాళ్ళ హోంవర్క్స్ కూడా అయిపోయిన తర్వాత ఇప్పుడు డ్రై ఫ్రూట్స్తో నేను అదే నట్స్తో milkshake చేస్తున్నాను అనమాట. నార్మల్గా ఇవి ఇలా ఇస్తే అస్సలు ఒక్కటి కూడా నోట్లో పెట్టుకోవట్లేదు అనమాట మా పిల్లలు. వాళ్ళే కాదు నాకు కూడా తినాలనిపించట్లేదు. వీటిని ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేసి ఆ తర్వాత నానబెడతాను అనమాట. సో ఇంకా అందుకోసమని ఆ వాటర్ మంచి వాటర్తోనే నానబెడతాను కాబట్టి ఆ వాటర్తోనే మిక్సీ జార్లో వేసుకొని వీటిని బాగా మిక్సీ చేయాలి. జ్యూస్ జార్ ఉంటే అందులో చేసుకుంటే ఇంకా బాగా వస్తుంది. మా దగ్గర ఓన్లీ ఈ ఒక్క జారే ఉంది. మసాలాలైనా ఇలా జ్యూస్లైనా ఏవైనా ఇంక ఇందులోనే. సో ఇంకో ఇవన్నీ ఇందులో వేసేసి బాదం కూడా తొక్క తీసేసి రెండుగా ఓపెన్ చేసి చూసాను. ఎందుకంటే ఏమైనా చిన్న చిన్న పురుగులు అది ఉన్నా అది బయట పడేద్దాం అలా అని చెప్పి బాగా చూసుకొని, ఎందుకంటే పిల్లలకి పెడుతున్నాం కాబట్టి మా వాళ్ళకి హెల్త్ పరంగా ఎలాంటి ఇష్యూస్ రాకుండా చేసుకోవాలి కదా. సో అందుకే జాగ్రత్తగా చేసి పెడతాను అనమాట ఏదైనా. సో ఇప్పుడు కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టిన పాలు ఉన్నాయి, అవి కూడా తీసుకొచ్చి ఇందులో యాడ్ చేసేసి బాగా మిక్సీ పడితే ఇదిగోండి ఇలా అవుతుంది milkshake. ఇప్పుడు ఇందులో నేను కొంచెం బెల్లం పొడి యాడ్ చేస్తున్నాను, తీయగా ఉండాలి కదా, సో అలా అయితేనే తాగగలము. ఇలా నట్స్ అన్నీ మనం మిక్సీ పట్టి మనం కూడా తాగలేము, ఇంకా పిల్లలు అసలే తాగలేరు కాబట్టి వాళ్ళ కోసం టేస్ట్ కోసం కొంచెము నేను అందులో బెల్లం పొడి కలిపాను. ఇప్పుడు ఇది ఇలా తీసుకెళ్ళి వెంటనే వాళ్ళకి ఇస్తే వాళ్ళు తాగరనమాట. సో ఇదేమో నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఫ్రిడ్జ్లో ఈరోజు పెట్టేస్తే ఇప్పుడు టైము ఈవినింగ్ సిక్స్ అయ్యింది కదా, రేపు మార్నింగ్ లేచిన తర్వాత బ్రష్ చేశాక పిల్లలకి ఇస్తాను అనమాట. అప్పుడైతే కూలింగ్ ఉంటుంది కాబట్టి ఇంకా తీయగా కూడా ఉంటుంది, తాగేస్తారనమాట. సో ఇప్పుడైతే ఎగ్ కర్రీ చేయడం కోసం ఎగ్స్ అయితే పెట్టాను, రైస్ కూడా పెట్టేశాను కదా, అయిపోయింది. ఇంకా ఎగ్ కర్రీ కూడా ప్రిపేర్ చేస్తాను. ఇదేమి నేను వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే ఎగ్ కర్రీ ఎలా చేయాలో మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. సో నేను ఎలా చేస్తాను అనేది ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి, అప్పుడు నెక్స్ట్ టైము ఎగ్ కర్రీ చేసినప్పుడు వీడియో అయితే షేర్ చేస్తాను. పెద్ద స్పెషల్గా ఏమీ చేయనులేండి, నాకు ఎగ్ కర్రీ అస్సలు చేయడం రాదు. కానీ మా హస్బెండ్కి ఇష్టం నేను చేసిన ఎగ్ కర్రీ అంటే, నాకేమో ఎగ్ కర్రీ ఇష్టం ఉండదు. సో
ఇప్పుడు టైము ఎయిట్ థర్టీ అయ్యిందండి. పిల్లలకైతే తినిపించేశాను. మా హస్బెండ్ అయితే రావడానికి లేట్ అవుతుంది అని చెప్పారు. సో అందుకోసమని నేను కూడా తినేసాను అనమాట.
ఇప్పుడైతే ఈ గిన్నెలు అలాగే kitchen క్లీన్ చేసేసుకోవాలి.
ఇంక ఇప్పుడైతే పిల్లల్ని పడుకోబెట్టేయాలి, ఎందుకంటే రేపు మార్నింగ్ స్కూల్ ఉంది కదా. సో ఇప్పుడు ఎర్లీగా పడుకుంటే ఎర్లీగా లేస్తారనమాట. సో ఈ vlog అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం ఆ మిస్టేక్స్ రిపీట్ కాకుండా చూసుకుంటాను. అలాగే ఈ vlog కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్.